సెప్టెంబర్ తొలి వారంలో స్థానిక షెడ్యూల్. 29న మంత్రివర్గ సమావేశంలో ఎన్నికైన తుది అంటే ఎన్నికపై తుది నిర్ణయం తీసుకునే వీలు. సో మనం చూసుకుంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 29న మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అందులో తుది నిర్ణయం తీసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదించే వీలుంది. దీని ఆధారంగా ఎన్నికల సంఘం సెప్టెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి నెలాఖరులుగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అన్నమాట. చివరికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఐదుగురితో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కలిపి అసెంబ్లీ ఆమోదించిన బిల్లు లేదా తర్వాత తెచ్చిన ఆర్డినెన్స్ను రాష్ట్రపతి ఆమోదం పంపాల్సి అంటే తెలపాల్సి ఉంది. ఇది జరిగే అవకాశం తక్కువగా ఉండటంతో కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీలకు 42% సీట్లు కేటాయించాలని నిర్ణయం తీసుకొని ఎన్నికలకు వెళ్లడం దాదాపు ఖరారైనట్లయితే తెలుస్తుందన్నమాట. పార్టీ తరఫున బీసీలకు 42% సీట్లు ఎక్కువ మంది అయితే మొగ్గు చూపుతున్నారు. సో ఏది ఏమైనా మనకు సెప్టెంబర్ మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, ఇలా మున్సిపల్ ఎన్నికలు అన్నీ కూడా అయితే కాబోతున్నాయి అన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.